పుట్టిన బిడ్డ తరచూ అనారోగ్యం పాలవడంతో ఆ తల్లి తల్లడిల్లిపోయింది. ఆసుపత్రి ఖర్చులు విపరీతంగా పెరగడంతో అత్త నుంచి సూటిపోటి మాటలు ఆ తల్లిని ఉక్కిరిబిక్కిరి చేశాయి. ఏం చేయాలో తోచని స్థితికి చేరిన ఆ తల్లి తన కన్న బిడ్డను కడతేర్చాలని భావించింది. ఇంటికి ఆనుకొని ఉన్న చెరువులో పాపను విసిరేసింది. పాప మేనమామ హితేష్ పోలీసులకు సమాచారం ఇవ్వడంతో విషయం వెలుగులోకి వచ్చింది. ఇంతకీ దారుణంలో పాపం ఎవరిది? కన్న బిడ్డను కడతేర్చిన తల్లిదా? అటువంటి నిర్ణయం తీసుకోవడానికి దారితీసిన పరిస్థితులదా? Let's watch this story.
Venkatapuram గ్రామానికి చెందిన రావి ప్రభుకుమార్ చైతన్యలకు 2024లో వివాహం జరిగింది. 45 రోజుల క్రితం చైతన్య ఆడబిడ్డకు జన్మనిచ్చింది. పుట్టిన దగ్గర నుండి అనారోగ్య సమస్యలతో పాప బాధపడుతోంది. దీంతో ఆసుపత్రి ఖర్చులు భరించలేనివిగా తయారయ్యాయి. అధిక మొత్తంలో ఆసుపత్రికి ఖర్చవుతున్నాయంటూ చైతన్య అత్త వాణి నిత్యం కోడల్ని నిందిస్తోంది. దీంతో ఆవేశానికి గురైన చైతన్య ఇంటి ప్రహారీ గోడపై నుండి ఇంటికి ఆనుకొని ఉన్న చెరువులోకి పాపను విసిరేసింది. పాప మేనమామ హితేష్ పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. పోలీసులు తమదైన శైలిలో విచారణ చేయగా పాపను చెరువులో పడేసింది పాపను కన్నతల్లేనని నిర్ధారణ అయ్యింది. నిందితురాల్ని అదుపులో తీసుకుని తమదైన శైలిలో విచారించగా ఆమె తన తప్పును ఒప్పుకుంది. పాప తల్లి చైతన్య, పాప నాయనమ్మ వాణిలపై కేసు నమోదు చేసిన పోలీసులు కోర్టుకు హాజరుపరచగా న్యాయమూర్తి రిమాండ్ విధించారు. అనారోగ్య సమస్యలతో పుట్టిన పాపను భరించడం ఆర్థికంగా కష్టం కావడంతోనే తానే పాపను చెరువులో తోసేసినట్లు నిందితురాలు ఒప్పుకున్నట్లు పోలీసులు వెల్లడించారు. ఈ కేసులో మొదటి నిందితురాలిగా పాప తల్లిని, రెండో నిందితురాలిగా పాప నాయనమ్మను చేర్చినట్లు పోలీసులు స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం అండి. 2026 జనవరి 2వ తారీఖు ఉదయం సుమారు 10 గంటల సమయంలో మోపిదేవి ఓపీ పోలీస్ స్టేషన్కి ఒక డైల్ 112 కాల్ వచ్చింది. దీనిలో వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, వెంకటాపురం విలేజ్లోని చెరువులో ఒక 50 రోజుల వయసు గల పాప మృతదేహం లభ్యమైందనేసి మనకి ప్రైమరీ ఇంటిమేషన్ వచ్చింది. దీని వెంబటనే మోపిదేవి ఎస్ఐ గారు సీన్కి వెళ్ళడం జరిగింది. దీంట్లో పాప వయసు వచ్చేసి 50 రోజులే కావడంతో పాప నడవలేదు కాబట్టి దీన్ని మనం ఫస్ట్ నుంచి కూడా మర్డర్ అనే యాంగిల్లోనే ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఇనీషియల్గా ఆ పాప వాళ్ళ ఇన్మేట్స్ ఎవరైతే ఉంటారో ఆ ఇంట్లో వాళ్ళు, ఆమె కేర్ టేకర్స్ వీళ్ళందరినీ కూడా మనం ఇంట్రోగేట్ చేసిన క్రమంలో తెలిసింది ఏంటంటే, పాప యొక్క తల్లి ఇచ్చిన కన్ఫెషన్ మేరకు తనకి తానుగా పాప తల్లి కన్న తల్లే తనని తీసుకుని వెళ్ళి ఇంటి వెనుకున్న చెరువులో విసిరేశానని చెప్పింది. దీనికి కారణం ఏంటని ఇంకొంచెం డీటెయిల్డ్గా లోపలికి వెళ్తే అమ్మ చెప్పింది ఏంటంటే, పాప పుట్టినప్పటి నుంచి కూడా సమ్ లంగ్ డిసీజ్ తోటి ఇబ్బంది పడుతుంది. దానివల్ల వీళ్ళకి కుటుంబంగా ఆర్థికంగా కూడా ఖర్చు ఎక్కువ అవుతుంది, పాపకి హాస్పిటల్ ఖర్చులు అవి. దీనివల్ల వాళ్ళ అత్తగారు కూడా సూటిపోటు మాట్లాడడంతో మనస్పర్ధలు, ఈమె మానసికంగా డౌన్గా ఫీల్ అయ్యి పాపని జనవరి 1న ఈవినింగ్ 8 o'clock సమయంలో ఇంటి వెనుకున్న చెరువులోకి పాపని విసిరేశానని చెప్పింది. సో దీనిలో భాగంగా అక్యూజ్ నెంబర్ 1గా పాప యొక్క తల్లిని, అక్యూజ్ నెంబర్ 2గా పాప యొక్క నానమ్మ గారిని ఇద్దరిని కూడా రిమాండ్కి పెట్టడం జరిగిందండి.
ఈ కేసు వివరాలు వెల్లడించిన సందర్భంగా పోలీసులు avanigadda ప్రజలకు కొన్ని కీలక సూచనలు చేశారు. నేరాలకు పాల్పడే వారిని గమనిస్తే వెంటనే పోలీసులకు ఫోన్ చేయాలని సూచించారు.
సో avanigadda sub division ప్రజలకు నేను చెప్పేది ఏంటంటే, మీరు ఏదన్నా క్రిమినల్ యాక్టివిటీ జరుగుతుంది అని తెలిస్తే దయచేసి దానికి సహకరించొద్దు. ఏదన్నా ఉంటే డయల్ 112 ద్వారా కానీ, లేకపోతే నియర్ బై పోలీస్ స్టేషన్కి వచ్చి కానీ అలాంటి యాక్టివిటీ జరుగుతుందని మీ నాలెడ్జ్లోకి వస్తే దయచేసి పోలీస్ వారికి తెలియపరచండి. Thank you.
అభం శుభం తెలియని చిన్నారికి ఈ భూమి మీదికొచ్చి 50 రోజులు కూడా గడవక ముందే నిండు నూరేళ్లు నిండాయి. ఆర్థికంగా భారంగా భావించిన తల్లి కన్న కూతుర్ని కడతేర్చిన హృదయ విదారకర ఘటన ప్రస్తుతం తీవ్ర చర్చనీయాంశంగా మారింది.